Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా 1 ఎకర్ ల్యాండ్గా అయితే ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా అర్ధవీడు మండల్ మరియు దొనకొండ గ్రామానికి సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఇది ప్రజెంట్ అయితే డెవలపింగ్ ఏం లేదు అక్కడ. ఫ్యూచర్లో అయితే ఒక 5 ఇయర్స్ ఒక 10 ఇయర్స్ తర్వాత అయితే డెవలపింగ్ అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క ఈ యొక్క 1 ఎకర్ రేట్ వచ్చేసరికి 1,40,000 రూపాయలుగా ఉండి ఉన్నది. అయితే ఒకటి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అయితే అంతగా లేదు, బోర్వెల్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ కూడా లేదు, చిన్న మార్గం అయితే ఉండి ఉన్నది. అంటే పెద్ద వెహికల్స్ వెళ్ళడానికి ఈ యొక్క ల్యాండ్కి ఎటువంటి మార్గం అయితే లేదు. ఈ యొక్క కాలినడకన వెళ్ళటానికి రోడ్డు చిన్న యొక్క రోడ్డు అనేది ఉండి ఉన్నది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇలాంటి ల్యాండ్ని తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి మనకి ఈ యొక్క రోడ్డుకి కొంచెం దగ్గరగా ఉండకపోయినప్పటికీ ఇది ఫ్యూచర్లో అయితే మంచిగా డెవలపింగ్ అయితే అవుతుంది. ఎందు నిమిత్తం అంటే ఈ యొక్క ప్రకాశం డిస్టిక్లో చూసుకున్నట్లయితే ఈ యొక్క ల్యాండ్ ఈ యొక్క విస్తీర్ణం అనేది ఎక్కువ, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్ ఎక్కువగా ఉండటం వల్ల మరియు ఇక్కడ మైనస్ వచ్చేసరికి ఈ యొక్క వాటర్ ఫెసిలిటీ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి అందువల్లనే చాలామంది ఈ యొక్క ప్రకాశం డిస్టిక్లో ల్యాండ్ తీసుకోకూడదని నిర్ణయించుకుంటారు. అయినప్పటికీ ఈ యొక్క ల్యాండ్ని అయితే తీసుకొని మీరు చుట్టూతా ఫెన్సింగ్ వేసుకొని మీ యొక్క సేఫ్టీలు అయితే ఉంచుకున్నట్లయితే ఇది మీకు ఒక 10 ఇయర్స్ లేదంటే ఒక 5 ఇయర్స్ మీకు ఈ యొక్క ల్యాండ్ అనేది చాలా రేట్ అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా 100 మెంబర్స్కి లేదంటే 200 మెంబర్స్కి షేర్ చేయండి. లైక్, షేరు, సబ్స్క్రైబ్, అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి మన ఛానల్ యొక్క వీడియోస్కి. మరియు మీరైతే మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. Thank you for watching my dear friends.